మినిస్టర్స్ గా ఛార్జ్ తీసుకున్న మొదటి రోజే ప్రతిపక్షానికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు ఏపీ మంత్రులు. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, అక్రమాలు, కబ్జాలను వెలికితీసి మరీ వెంటాడతామని హెచ్చరించారు. పోలవరం ప్రాజెక్టులో దారి మళ్లిన నిధులపై విచారణ జరిపిస్తామన్నారు. తొలి సంతకాలు చేస్తూనే జగన్ ప్రభుత్వ పాలనా తీరును ఎండగడతామన్నారు.
ఏపీలో ఒకే రోజే 8 మంది మంత్రులు బాధ్యతలు స్వీకరించారు. జలవనరుల శాఖ మంత్రిగా నిమ్మల రామానాయుడు, పరిశ్రమల శాఖ మంత్రిగా టీజీ భరత్, కార్మిక శాఖ మంత్రిగా వానంశెట్టి సుభాష్, దేవాదాయ శాఖ మంత్రిగా ఆనం రామనారాయణ రెడ్డి, బీసీ సంక్షేమం టెక్స్టైల్స్ శాఖ మంత్రిగా సవిత, చిన్న మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రిగా కొండపల్లి శ్రీనివాస్, రెవెన్యూ శాఖ మంత్రిగా అనగాని సత్యప్రసాద్, సినిమాటోగ్రఫీ టూరిజం శాఖ మంత్రిగా కందుల దుర్గేష్ బాధ్యతలు చేపట్టారు. 2014 నుంచి 2019 వరకు పోలవరం ప్రాజెక్ట్ పనులను తాము పరుగులు పెట్టిస్తే జగన్ ప్రభుత్వం మాత్రం పోలవరం నిర్మాణాన్ని పట్టించుకోలేదని విమర్శించారు మంత్రి నిమ్మల. పోలవరం నిధులను దారి మళ్లించారని ఆరోపించిన ఆయన తప్పు చేసిన వారెవరైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు నిమ్మల రామానాయుడు.
పోలవరం నిమిత్తం పాత బిల్లులు కూడా రీయింబర్స్మెంట్ స్టేట్ గవర్నమెంట్కి ఇస్తే అది కూడా కనీసం పోలవరానికి ఖర్చు చేయకుండా ఆ అమౌంట్ను కూడా వీళ్ళు డైవర్ట్ చేసుకుని స్టేట్ గవర్నమెంట్ డైవర్ట్ చేసుకున్నట్టుగా కనిపిస్తూ ఉంది. అదంతా కూడా క్లియర్గా అవన్నీ కూడా ఎగ్జిక్యూట్ చేస్తాం, అవన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేస్తాం. ఖచ్చితంగా తప్పు చేస్తే ఎవరిని కూడా వదిలే ప్రశ్నే లేదు.
అన్ని జిల్లాల్లో బీసీ స్టడీ సర్కిల్స్ ఏర్పాటు చేస్తూ తొలి సంతకం చేశారు BC welfare and textile minister Savitha. NTR విదేశీ విద్యగా పేరు మార్పుపై రెండో సంతకం పెట్టారు. బీసీలకు ద్రోహం చేసిందే మాజీ సీఎం జగన్ అంటూ విమర్శించిన మంత్రి సవిత ఒక్క ఛాన్స్ అంటూ గెలిచి బడుగు బలహీన వర్గాల జీవితాలతో ఆడుకున్నారని విమర్శించారు.
2019లో ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి బడుగు బలహీన వర్గాల జీవితాలతో ఆడుకున్న పార్టీ ఏదంటే వైసీపీ పార్టీ అని చెప్పాలి. ఇదే జగన్మోహన్ రెడ్డి నేను మెగా జాబ్ క్యాలెండర్ అన్నారు. 5 సంవత్సరాల నుంచి ఆయన ఏం చేశారో మన అందరికీ తెలుసు. మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం డిఎస్ఏ చేశారు. ఆ నేపథ్యంలోనే ప్రతి జిల్లాలో కూడా మేము study circles, BC study circles కూడా మొదలు పెడుతున్నాం.
కార్మికుల సంక్షేమం కోసం చేసిన 13 పథకాలను, కార్మిక చట్టాలను తుంగలో తొక్కిన ప్రభుత్వం జగన్ ప్రభుత్వం అంటూ విరుచుకుపడ్డారు మంత్రి సుభాష్. 22 కేంద్ర చట్టాలు, 4 రాష్ట్ర చట్టాలను అమలు చేస్తూ కార్మికుల హక్కులను కూడా ఈ ప్రభుత్వం కాపాడుతుందన్నారు.
కార్మికుల సంక్షేమం ఎప్పుడూ కూడా చంద్రన్న పాలనలోనే జరిగింది, ఇకపై కూడా జరుగుతుంది అనడంలో సందేహం లేదు. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కార్మికులకు తీవ్ర అన్యాయం చేసింది. భవన నిర్మాణ కార్మికులు అత్యంత కష్టాలు పడ్డారు. వాళ్ళ జీవితాలతో ఆటలాడుకుంది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.
జగన్ ప్రభుత్వంలో పారిశ్రామిక వర్గాలు ఎంతటి భయాందోళన ఎదుర్కొన్నాయో తనకు బాగా తెలుసన్నారు మంత్రి టీజీ భరత్. పరిశ్రమల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన టీజీ భరత్ ఇండస్ట్రియలిస్ట్ గా, ఆ నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తిగా తనకు పరిశ్రమల శాఖపై పూర్తిగా అవగాహన ఉందన్నారు. తాను నారా లోకేష్ కలిసి పరిశ్రమల రంగాన్ని పరుగులు పెట్టిస్తామన్నారు.
నేను ఒకటి చెప్పేది, ఏది మాయాబజార్ కాదు, బట్ 100 టైమ్స్ ప్రీవియస్ గవర్నమెంట్ కన్నా 100 టైమ్స్ అయితే బెటర్ చేయగలుగుతాం అయితే మాత్రం హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మనకి కాన్ఫిడెన్స్ అనేది ఇండస్ట్రియలిస్ట్లో ఈ లాస్ట్ 5 years చేసిన దానికి ఒక తగ్గిందనమాట. మన ఆంధ్రప్రదేశ్కి రావాలంటే భయపడతారు కొంత.
చిన్న మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు కొండపల్లి శ్రీనివాస్. 20 ఆదర్శ మండలాల ప్రకటనపై తొలి సంతకం చేశారు. ఎస్సీ ఎస్టీ స్వయం సహాయక బృందాలకు నిధుల లభ్యత ఆధారంగా వడ్డీ లేని రుణాలపై రెండో సంతకం చేశారు.
ఎంప్లాయ్మెంట్ వైపు వెళ్ళిపోతున్నారు. ఎంప్లాయ్మెంటే కాదు, ఎంటర్ప్రినర్షిప్ కూడా మంచి చాయిస్ అని వాళ్ళ లైఫ్లో మనం చెప్పాలి. అలాంటి ప్లాట్ఫామ్లో మనకి ఏ ఏ చాయిస్ ఉన్నాయి, ఎలాంటి ఇండస్ట్రీస్ పెడితే బాగుంటుందని ఫెసిలిటేట్ చేసేదే ఎంఎస్ఎంఈ. ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి, ఏ రకంగా ఇండస్ట్రీస్కి ఇక్కడ ఏ ఏ ప్రాంతంలో ఏ ఇండస్ట్రీస్ పెడితే బాగుంటుందని చెప్పేదే ఎంఎస్ఎంఈ డిపార్ట్మెంట్.
ప్రభుత్వ భూములు, పేదల భూముల విషయంలో గత ప్రభుత్వం చేసిన అవినీతిని వెలికితీశామన్నారు రెవెన్యూ, రిజిస్ట్రేషన్లు, స్టాంపుల శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్. కబ్జాలకు గురైన భూములను విడిపిస్తామన్నారు.
గత ప్రభుత్వంలో చాలా మనకి అవినీతి జరిగిందనే ఆరోపణలు తప్పకుండా అన్ని కూడా వెలికి తీస్తాం. ఏదైతే కబ్జాలకు గురైనాయో, ఏదైతే తప్పుల దోవలో పేదవాళ్ళకందరూ అన్యాయం జరిగిందని చెప్పేసి ఉన్నాయో అవన్నీ కూడా అధ్యయనం చేసి తప్పకుండా పేదవాడికి అతని భూమి అందే విధంగా చేయాల్సిన బాధ్యత మేమందరం కూడా తీసుకుంటాం.
ఇక దేవాదాయ శాఖ మంత్రిగా ఆనం రామనారాయణ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. 50,000 రూపాయల కంటే తక్కువ ఆదాయం ఉన్న ఆలయాల్లో అర్చకుల పారితోషికాన్ని 7,000 రూపాయలకు పెంచుతూ తొలి సంతకం చేశారు. అన్యక్రాంతమైన దేవాదాయ భూములను కాపాడుకునేందుకు న్యాయ పోరాటం చేస్తామన్నారు. సినిమాటోగ్రఫీ, టూరిజం శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు కందుల దుర్గేష్. బాధ్యత స్వీకరణకు ముందే చిరంజీవిని కలిసి సినీ పరిశ్రమ సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. చిరంజీవి కూడా కందుల దుర్గేష్ కు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలిపారు.